ప్రొద్దుటూరు ఎన్నికలను కూడా పరిశీలించమని కూడా నేను ఈవీఎం మిషన్లు ఎట్లా మనల్ని చీటింగ్ చేసినాయనే దానికి కూడా ప్రొద్దుటూరు ఎలక్షన్లు కూడా మీ ముందు నేను ఉంచగలుగుతా. మా ప్రొద్దుటూరుకు సంబంధించి అక్కడ పెట్టిన ఒక నోటీస్ బోర్డులో చూస్తే మీకే అర్థమవుతుంది రాష్ట్ర ప్రజలందరికీ. ఈ దేశ చరిత్రను ఒకసారి నేను గమనించిన, సాయంకాలం 5 తర్వాత పోలింగ్ జరిగితే ఆ క్యూలో ఉండబడిన వారి ప్రకారము ఆ గేట్లు క్లోజ్ చేసి ఎవరైతే ఆ పోలింగ్ బూత్లో ఉండారో వారికి టోకెన్ ఇచ్చి ఓటు వేయిస్తారు. అటటోళ్ళు ప్రతి స్టేషన్లోనూ ఎక్కడో పల్లెల్లో అయితే ఉరువే ఉండరు, టౌన్లో అక్కడక్కడ ఏడన్నా ఉంటే 20, 30, 40 మంది ఉంటారు, ఒక 100 చోట్ల ఉంటారు, అంతా కలిపినా ఒక 3000 ఓట్లు ఉండవు. అంటే 2,50,000 ఓట్లు కలిగిన ప్రొద్దుటూరు నియోజకవర్గానికి మహా అంటే గన దేశ చరిత్ర చెప్తా అంటే రికార్డు, నేను చెప్పే మాట కాదు, ఈ దేశ ఎన్నికలు చెప్తాను రికార్డు 1.50 పెరుగుతాయంట. మ్యాక్సిమం అంటే 2% అంట. 2% మ్యాక్సిమం అంటే గన 2.5 లక్ష ఓట్లు ఉంటే గన 4-5 వేలు పెరగాల. కానీ ఇక్కడ ఎన్ని పెరిగినాయి? 12.54. అంటే నా నియోజకవర్గంలో 2.5 లక్ష ఓట్లు ఉంటే 12.5% అంటే గన 30,000 ఓట్లు పెరిగినాయి. సాయంకాలము 6 తర్వాత నుంచి జరిగిన ఆ 2 గంటల వ్యవధిలో నా నియోజకవర్గంలో 30,000 మంది ఓటేసినారంట. 30,000 మంది, 30,000 మంది ప్రజలు ఓటేయడానికి ఇది సాధ్యమేనా? ఈవీఎం మిషన్ల యొక్క చీటింగ్ గోల్మాల్ కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.